అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురంలో ఈ నెల ఒకటో తేదీన పదకొండు గంటల సమయంలో పిఠాపురం జగ్గే చెరువు పదకొండవ సచివాలయం వద్ద నుండి వితంతు పెన్షన్ తీసుకుని అరవై ఏళ్ల గోపాలపు అనంతలక్ష్మి అనే ఆమె ఇంటికి నడుచుకుంటూ వెళుతూ ఉండగా గుర్తు తెలియని వ్యక్తి ఇంటి వద్ద దింపుతానని మోటార్ సైకిల్ ఎక్కించుకుని పిఠాపురం ఎండీఓ ఆఫీసు వెనక వీధిలోకి తీసుకువెళ్లి కత్తితో బెదిరించి ఆమె వద్ద గల నాలుగు వేల రూపాయల పెన్షన్ను అపహరించి పరారు కాగా, ఆ సమయంలో ఫిర్యాది మోటార్ సైకిల్ పై నుండి పడి గాయాలు కాగా పిఠాపురం గవర్నమెంట్ హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్న నిమిత్తం జాయిన్ అయిన విషయంపై పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేసి కాకినాడ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కాకినాడ ఎస్పీడీఓ ఆధ్వర్యంలో పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ పర్యవేక్షణలో సదరు నేరం చేసిన నేరస్తుని గురించి ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి సదరు ముద్దాయిని కాకినాడ జిల్లా పిఠాపురం మండలం పి తిమ్మాపురం గ్రామానికి చెందిన గిడుతూరి పవన్ సన్నాఫ్ రాజుగా గుర్తించి మూడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల సమయంలో జగ్గే చెరువు నందు అతనిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని పాత్రికేయుల సమావేశంలో పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ వివరాలను వెల్లడించారు.
పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జగ్గే చెరువులోని ఒంటరి మహిళ పదకొండవ సచివాలయానికి వెళ్ళి పెన్షన్ డబ్బులు తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తుండగా మధ్యనే మీ మనవడు తెలుసు అనేటువంటి ఒక ముద్దాయి వచ్చి నా మోటార్ సైకిల్ ఎక్కు మామ అనేసి మోటార్ సైకిల్ ఎక్కించుకుని ఈ పి తిమ్మాపురం వ్యక్తి పవన్ అనేటువంటి వ్యక్తి ఎక్కించుకుని వాళ్ళ ఇంటి దగ్గర ఆపుకోకుండా వెళ్ళిపోతుంటే మహిళను తోసేసి మహిళ దగ్గర ఉన్నటువంటి పెన్షన్ డబ్బులు నాలుగు వేలు లాక్కుని కత్తి చూపించి నేను చంపేస్తాననేటువంటిది చెప్పి తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. దాన్ని మా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారంగా, డిఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా వెంటనే టౌన్ ఎస్ఐ గారు ఆధ్వర్యంలో ఒక క్రైమ్ పార్టీని ఏర్పాటు చేసి ఇరవై నాలుగు గంటల్లో ముద్దాయిని ట్రేస్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముద్దాయిని ఇవాళ రిమాండ్కి పంపిస్తున్నాం.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.